హాయ్ అండి, welcome back to Sanvi smiley channel. ఎలా ఉన్నారు? ఇవాళ అయితే మీ ముందుకు మరో టిప్తో అయితే వచ్చేసాను. ఆ టిప్ ఏంటంటే, చాలామంది ఇక్కడ లేడీస్కి ఉండే, అంటే కొంచెం ఎక్కువ మందికి, అంటే నైంటీ నైన్ పర్సెంట్ ఉండవు, ఒక థర్టీ పర్సెంట్ మెంబర్స్కి అయితే ఇక్కడ హెయిర్ ఉంటుంది కదండి, మీసాల దగ్గర చాలామంది ఈ గడ్డం దగ్గర చాలా ఎక్కువగా కనిపిస్తుంది తీసిన దగ్గరని. ఆ హెయిర్ పోయే టిప్ అయితే చెప్తాను. మీరు వ్యాక్సింగ్ ఇలాంటివన్నీ వాడకండి దయచేసి. అలాగే బ్లేడ్ యూజ్ చేయకండి. అలాగే వీట్ కూడా క్రీమ్స్, అది కూడా చాలా కెమికల్ అండి అది. దయచేసి అలాంటివి వాడకండి, నేను చెప్పేది వినండి. అవి వాడిన కాడి నుంచి మనకి పిగ్మెంటేషను, డాట్ స్పాట్స్, ఈ గుంటలు పడిపోవడం, ఫేస్ అంతా డ్యామేజ్ చేసుకుంటాం మనం. నేను చెప్పే టిప్స్ అయితే పాటించండి, మీకు చాలా బాగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఓకే అండి. ఇప్పుడు ఇవాళ అయితే ఈ మీ ఇక్కడ హెయిర్, బుగ్గల మీద ఉన్న హెయిర్, ఇవి ఇలా చాలామందికి హెయిర్ అయితే ఉంటుంది, ఎందుకో తెలీదు. వాటి కోసం అయితే నేనైతే ప్రాక్టీస్ అయ్యే చెప్తున్నానండి. చాలా రోజులు ప్రాక్టీస్ అయితే అయ్యాను నేను, ఖచ్చితంగా మీకు యూస్ అవుతాయని నేను చెప్తానికైతే ఛానల్లోకి తీసుకొచ్చాను. ఇవాళ చూసేద్దాం. అదైతే ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, షుగర్ షుగర్ అండి ఇది. అలాగే కాఫీ పౌడర్, కాఫీ పౌడర్ అండి ఇది. మిల్క్, షుగరు ప్యాన్లో వేసుకోండి, మెల్ట్ అవుతుంది. మెల్ట్ అవుతూ ఉండగా మిల్క్ వేయండి, దాంట్లో మిల్క్ వేయండి. అప్పుడు అది కూడా మిక్స్ చేయండి, బాగా మిక్స్ చేయండి. దింపే ముందు ఈ కాఫీ పౌడర్ కూడా వేసి బాగా మిక్స్ చేసి కొంచెం చల్లారుతుంది అనగా గోరువెచ్చగా ఉండగా మీరు ఎక్కడైతే మనకి ఈ హెయిర్ ఎక్కువ ఉందో ఆ ప్రదేశంలో దీన్ని అప్లై చేయండి. ఎలా అంటే ఇలా అప్లై చేసి ఫింగర్తో కన్నా ఏదైనా బ్రష్ ఉంటే దాంతో అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసి ఒక ఫైవ్ టు ట్వంటీ మినిట్స్ వదిలేయండి. తర్వాత ర్యాపర్లా వస్తుంది మనకి. ఇలా జాగ్రత్తగా లాగండి, మరీ వ్యాక్సిన్లా టైట్గా ఉండదు. ఇలా లాగితే మీకు హెయిర్ కుదుల్లోంచి మొత్తం వచ్చేస్తుంది. మళ్ళీ నైంటీ నైన్ పర్సెంట్ రావడం అయితే జరగదు. ఈ టిప్ అయితే చాలా న్యాచురల్, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, రిజల్ట్ అయితే పక్కా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ మీరు బయట ఎటువంటి కెమికల్స్ వాడకండి. మీకు నేను చెప్పేది అర్థమవుతుంది కదండి. ఈ మధ్య కాలంలో చాలా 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 వచ్చేసినాయి క్రీమ్స్, ప్రోడక్ట్స్, హెయిర్ కాడ నుంచి అన్నీ ఇవే వాడేస్తున్నాం బయటవే. నేను చెప్పే టిప్స్ అయితే మీరు న్యాచురల్గా వాడి చాలా బాగా వర్కౌట్ అవుద్ది. నేను చెప్పినట్టు ఫాలో చేయండి. మీకు ప్రాబ్లం ఉంది అనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి, రిజల్ట్ మీకు తెలుస్తుంది. నాకు కామెంట్ రూపంలో మెన్షన్ చేసి చెప్పండి. అలాగే మీకు ఏమైనా కామెంట్స్ కావాల్సిన నాకు తెలియచేయండి. ఇదైతే చెప్పాను కదండి, వ్యాక్స్ ప్యాన్ మట్టికి దలసరిగా ఉండాలండి. దలసరి ప్యాన్లో తీసుకోండి, షుగర్ వేసుకోండి, బాగా మెల్ట్ అవుతుంది. మెల్ట్ అవుతుండగా మిల్క్ వేయండి. మిల్క్, షుగరు, కాఫీ పౌడరు ఒక వ్యాక్సిన్లా పనిచేస్తుంది అన్నమాట.
ఇక్కడ అయితే దయచేసి వ్యాక్సింగ్ ట్రై చేయకండి, దానికి ఎంతో టైం అదే ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఇక్కడ ఆల్రెడీ ఒకళ్ళు వ్యాక్సింగ్ చేసుకుని స్కిన్ లాగేశారండి బాబు, చాలా ప్రమాదం అవి. దయచేసి అర్థం చేసుకోండి. ఇదైతే ట్రై చేయండి, మన ఛానల్ ఫాలో చేయండి. నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, అందరికీ బాయ్.